జిల్లా కేంద్రంలోని వైశ్య భవన్లో కొందరు ప్రముఖులు ఏకమై ప్రతి అమావాస్య రోజు 500 మంది పేద ప్రజలకు అన్నప్రసాదం అందించడానికి ఏకమయ్యారు. 500 మంది సభ్యులు ప్రతి నెల తమ వంతుగా 200 రూపాయలు ఇవ్వడానికి నిశ్చయించుకోవడం జరిగింది. ఆ నిధితో ప్రతి నెల అన్నప్రసాదం అందిస్తున్నారు. కాగా రెండవ మాసం 500 మందికి అన్నప్రసాదం అందించారు. ఇలాగే ప్రతి మాసం అన్నప్రసాదం అందిస్తామని నిర్వాహకులు చకినం ప్రసాద్, మురికి వెంకటరమణ, ఊటూరు అశోక్ బాబు, తాటికొండ శ్రీనివాస్ తెలిపారు. కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సంజయ్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిన్నాభూషణం వాసవి మాతకు పూజలు చేసి అన్నప్రసాదాన్ని ప్రారంభించారు.
అనాథ రక్షక గోవింద కర్పూర లక్ష్మణ స్వామికి. వాసవి మాతా की, మాతా అన్నపూర్ణేశ్వర దేవి की, गायत्री माता के, सरस्वती माता के, भारत माता के, दुर्गा माता की, दुर्गा माता की।
Jagityal పట్టణంలో అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సంస్థ ఏర్పాటు చేసుకొని ప్రతి అమావాస్య రోజున ఇక్కడ అన్నప్రసాదం అందరికీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. లాస్ట్ మంత్ ఒక దాదాపు 1000 మందికి, 320 మందికి ఎంతమంది వచ్చినా మొత్తానికి ప్రతి అమావాస్య రోజు ఇక్కడ కార్యక్రమం చేసే ఏర్పాట్లు చేస్తున్నందుకు వీళ్ళందరికీ నేను ఈ సంస్థ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా.
320 మంది సార్. ఇప్పుడు 500. 1000 మంది.
ఇలాంటి ఇంకా దైనందిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మంచి భక్తి కార్యక్రమాలు పాల్గొంటూ ఈ Jagityal పట్టణంలో ఒక మంచి వాతావరణాన్ని సృష్టించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.
Jagityal గారి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజున మన పెద్దలను గుర్తించుకుంటూ తెలిసిన వారికి తెలియని వారికి అన్నదాన కార్యక్రమం Jagityal పట్టణ వైశ్య సంఘం భవనంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నపూర్ణ సేవా సమితి కార్యక్రమాన్ని నిర్వహించే అభ్యర్థులకు వాళ్ళ టీంకు అందరి కృతజ్ఞతలు, అభివందనాలు. ఇటువంటి కార్యక్రమం మన పెద్దలకు తెలిసి తెలియక ఎన్నో కార్యక్రమాలు మనం తెలియక కూడా చేయడం జరుగుతున్నది. కాకపోతే తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు ఇది ఉపయోగపడే విధంగా పెద్దలను గుర్తించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయం.
మాసంలో ప్రారంభించి ఈ మాసం రెండవ మాసం, గత మాసంలో సుమారు 1000 మందికి అన్నప్రసాద వితరణ జరిగింది. ఈరోజు కూడా అదే లక్ష్యంతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. గత మాసంలో 325 మంది సభ్యులు ఉంటే ఈ మాసంలో చాలామంది ఇంట్రెస్ట్గా ఫోన్ చేసి గ్రూప్లో యాడ్ అయ్యి సుమారు 500 మంది సభ్యులు జాయిన్ అయినరు. ఇది ఇంకా డెవలప్ అయ్యి చాలామందికి ఈ సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఒక నలుగురు టీముగా ఏర్పడి నేను మురికి తిరుమల చగిన ప్రసాద్, మురికి తిరుమల వెంకటరమణ, ఊటూరు అశోకు, కాకుండా శ్రీనివాసు నలుగురు సభ్యులం కలిసి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఇలాగే నిర్విఘ్నంగా జరగాలని నా కోరిక. మాకు స్పందించి పెద్దల ఆశీర్వచనం కూడా మాకు తోడైనందుకు చాలా ధన్యవాదాలు అందరికీ.
అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి అని జగిత్యాలలో గత నెల ప్రారంభించడం జరిగింది.
శ్రీను.
దానికి Jagityal పట్టణంలోని ప్రతి పౌరుడు దాన్ని ఆదర్శంగా తీసుకొని సభ్యత్వం చేశారు. మొదటి నెల 325 మంది సభ్యులు చేరారు. ఈ రెండో నెల 500 మంది సభ్యులు చేరడం జరిగింది. మొత్తము 500 మంది సభ్యులు ఉన్నారు ఇప్పుడు. దాదాపు ఇంకా కొద్దిగా వాళ్ళ స్పందన ఉన్నది. పబ్లిక్లో తెలవడానికి ఈ మీడియా మిత్రులు కూడా మాకు తోడ్పడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి Jagityal ప్రజలు, మా యొక్క కమిటీలో కూడా ఉన్న 500 సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం రెండో నెల తదుపరి అనే కార్యక్రమానికి ఎక్కడ అనేది నిర్ణయం చేస్తాము. ఈ వర్షాకాలం చేయబట్టి మళ్ళీ వాసవి వైశ్య భవన్లో నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని మా యొక్క కోరిక. ధన్యవాదాలు అందరికీ.
అన్నప్రసాద సేవ సమితి గత నెల అమావాస్య రోజు పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ప్రతి అమావాస్య రోజు కూడా వారు కనీసం ఒక 500 మంది వరకు అన్నప్రసాదం అందించడానికి ముందుకు రావడం జరిగింది. నిజంగా ఇది చాలా అభినందనీయం. ఇలాంటి సంస్థలు ఇంకా మరికొన్ని పుట్టుకురావాలని, ఎంతమంది ఇలా ముందుకు వచ్చినా మన దగ్గర అన్నప్రసాదం తీసుకోవడానికి కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. కానీ ఇంత చక్కని అవకాశం మన Jagityal ప్రజలకు లభించడం నిజంగా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. Jagityal పట్టణంలో అన్నానికి కొదవలేదనే విషయాన్ని వీరు రుజువు చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా అన్నప్రసాదం దొరుకుతుంది. అలాంటిది ప్రతి అమావాస్య రోజు ఇంత చక్కటి భోజనాన్ని ఎంతమంది వచ్చినా మేము పెట్టగలము అని ముందుకు వచ్చిన సోదరులందరికీ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుతూ వారిని అభినందిస్తూ ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు కలిగించిన వైశ్య సోదరులందరికీ కూడా నేను మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.